Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట జగ్గంపేట పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో కొద్దిసేపటి క్రితం మాజీ మంత్రి, మాజీ ఎంపీ తోట నరసింహం ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ జగ్గంపేట మండల అధ్యక్షులు రావుల గణేష్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పోరుబాట కరపత్రాల ఆవిష్కరణ జరిగింది.
జగ్గంపేట పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయకర్త తోట నరసింహం గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ పోరుబాట కరపత్రాలను మంగళవారం రాజా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరెంటు ఛార్జీలను తగ్గిస్తామని అబద్ధపు హామీలతో అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం ప్రజల నడ్డి విరిచేలా కరెంటు ఛార్జీలను పెంచేస్తుందన్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఏడో తేదీన జగ్గంపేట పట్టణంలోని కోనేటి వీధి నుండి ఎలక్ట్రికల్ డి ఆఫీస్ వరకు జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం గారి ఆధ్వర్యంలో పోరుబాటు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగ్గంపేట టౌన్ ప్రెసిడెంట్ కామవరపు ప్రసాద్, ఉరుపుల సూరిబాబు, గుర్రం మహాలక్ష్మి, భూమాడ గణపతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం గారి ఆదేశాల మేరకు ఇరవై ఏడవ తారీఖు అనగా శుక్రవారం రోజున జగన్ గారు నిర్వహించినటువంటి కరెంటు ఛార్జీలపై బాధ్యుడు కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా కలిసి ఈ పోస్టర్ యొక్క ముఖ్య ఉద్దేశం, జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నింటినీ కూడా తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చి గత రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమి పాలవడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో కరెంటు ఛార్జీలు కూడా ఒకటే. మేము యూనిట్కి కనీసం ఒక్క పైసా కూడా పెంచమని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. కానీ వచ్చిన ఆరు నెలల కాలంలో సుమారుగా పదహారు వేల కోట్ల రూపాయలు ప్రతి వినియోగదారుడి పైన యూనిట్కి సుమారుగా రూపాయి నుంచి రూపాయిన్నర వరకు పెంచినటువంటి దాఖలాలు ఈ బిల్లులో ప్రతి ఒక్క వినియోగదారికి రావడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ సోదరులకు రెండు వే రెండు వందల యూనిట్లను ఫ్రీగా ఇచ్చినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తర్వాత ఈ కూటమి ప్రభుత్వం కూడా ఇవ్వాలని మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఆ రెండు వందల యూనిట్లని కూడా మిస్ చేసే విధంగా, తప్పుకునే విధంగా ఆ రెండు వందల యూనిట్లని కూడా విడనాడే విధంగా ఈ కూటమి ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. ప్రతి ఒక్క వినియోగదారుడికి కూడా లబ్ధి చేకూరాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వినియోగదారుల నుంచి రేపు ఇరవై ఏడవ తారీఖున జగ్గంపేట నియోజకవర్గంలో ర్యాలీగా బయలుదేరి వెళ్ళి డిఈ ఆఫీస్ నందు ఒక రిప్రజెంటేషన్, ఈ ఏ అయితే యూనిట్ మీద పెరిగినటువంటి ఛార్జీలు ఏవైతే ఉన్నాయో, విద్యుత్ ఛార్జీలు ఏవైతే పెరిగినాయో వాటిని వెనక్కి తీసుకోవాలని, తగ్గించి వినియోగదారులకి ఇవ్వాలని, రానున్న రోజుల్లో ఏ ఒక్క మీరు ఇచ్చినటువంటి హామీని కూడా నెరవేరుస్తానని చెప్పారు కాబట్టి ఆ హామీలకు అనుగుణంగా మీరందరూ కూడా కూటమి ప్రభుత్వం
వెళ్తున్నావా? వెళ్ళమని చెప్పాను కదా,
మసులుకోవాలని మేము ఇరవై ఏడో తారీఖున ధర్నా చేపట్టడం జరుగుతుంది.
వినలేదైతే వినలేదా?
ఆ ధర్నా కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి తోట నరసింహ గారు మరియు రామ్జీ గారు మరియు జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ర్యాలీగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ అనేది డిఈఏ గారికి సమర్పించడం జరుగుతుంది.
పొద్దున్న ఇల్లు ఎవరు ఏంటో నాకు తెలుసు, వాళ్ళు అతను చెప్పి చెప్తేనే ఫోన్ చేశాను కదా. నేను చేశాను కదా.
ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
వెళ్ళలేదు కదా, నీకు చెప్పాను కదా, ఎందుకు అక్కడ ఉన్నాడో నరసింహ ఏం చెప్తావో చెప్పాను కదా. వెళ్ళు.